ప్రస్తుతం మనం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పోలీస్ తాలూకాలో చెరుకుపల్లి కాలనీలో ఉన్నాం. ఈ ఇంట్లో ఒక విషయ సంఘటన అసలు ఏం జరిగిందంటే, ఐశ్వర్య అనే మహిళ భర్తపై కోపంతో ఇద్దరు అమ్మాయిలను వదిలేసి, పెద్ద అమ్మాయికి 8 ఇయర్స్, చిన్న అమ్మాయికి 3 ఇయర్స్, ప్రకృతి మైథిలి అనే అమ్మాయిలను వదిలేసి వెళ్ళిపోయింది. మరి అసలు ఏం జరిగింది ఏమిటి అనేది వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు ఇక్కడ, అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఏం జరిగింది, అసలు మీ ఆవిడ ఇంట్లోకి ఎందుకు వెళ్ళిపోయింది, అసలు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా, పోలీస్ వారు ఏమంటున్నారు చెప్పండి.
సార్, పోలీస్ వారు మొత్తం విచారిస్తున్నారు సార్. వాళ్ళకి ఎటువంటి క్లూ దొరకట్లేదు. మాకు వాళ్ళ పేరెంట్స్ ఎక్కడి నుంచైనా మాకు ఒక చిన్న సాయం కూడా దొరకట్లేదు, ఒక క్లూ కూడా దొరకలేదు ఇంతవరకు. నేను ప్రతి హైదరాబాద్ అన్ని చోట్ల పోస్టర్లు, న్యూస్ పేపర్లు వేసాము, అన్నిట్లో వేసాం, కానీ ఎక్కడి నుంచి మాకు చిన్న రెస్పాన్స్ కూడా రావట్లేదు.
అంటే ఈ 7 మంత్స్ నుంచి ఎలా ఎక్కడ వాళ్ళ బంధువులు కానీ తాలూకా వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ రాలేదు మీకు?
ఎక్కడి నుంచి మాకు రెస్పాన్స్ రావట్లేదు సార్. ఇప్పటికీ వెతుకుతున్నా సార్. ఇప్పటికీ నేను చాలా చోట్ల పోస్టర్లు వేస్తున్నాను, న్యూస్ పేపర్లు కూడా మళ్ళీ అడుగుతున్నాను, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, దాంట్లో సోషల్ మీడియాలో కూడా వేస్తాను, ట్విట్టర్లో కూడా వేస్తున్నాము. ఎటువంటి రెస్పాన్స్ మాకు ఎక్కడి నుంచి ఒక చిన్న క్లూ కూడా రావట్లేదు వాళ్ళ దగ్గర నుంచి.
వాళ్ళ ఐశ్వర్య వాళ్ళ మమ్మీ డాడీ కానీ వాళ్ళ అక్క వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళ బంధువులు కానీ
వాళ్ళ బంధువులు వచ్చేసి నన్ను తిరగమంటున్నారు సార్, ఎక్కడొకసారి తిరుగు షిరిడి. ఇప్పుడు మొన్న పోయింది, వాళ్ళ పేరెంట్స్ ఎస్ఐ నాయుడు సార్ దగ్గర అడిగితే షిరిడి పొమ్మని చెప్పారు సార్. షిరిడిలో దొరికిందేమో అంటున్నారు సార్. అక్కడ కూడా ఉందో ఇక్కడ ఉందో, అటు ఆంధ్ర పోయిందో, మహారాష్ట్ర పోయిందో, కేరళ పోయిందో తిరుగుతూ ఉండాలి. నువ్వు ఇల్లు అమ్ముకొని తిరుగు, ఇల్లు అమ్ముకొని తిరిగి మాకు మా పాప మాకు తెచ్చి అంటున్నారు సార్. వాళ్ళు
పోలీస్ వాళ్ళ నుంచి మీకు ఎటువంటి స్పందన ఉంది? మీకు మీ తరపున పోలీసు వాళ్ళు న్యాయం చేస్తున్నారా? వాళ్ళు వాళ్ళ స్పందన
చేస్తున్నారు సార్, నా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు సార్. కానీ వాళ్ళకు కూడా ఎటువంటి రెస్పాన్స్ రావట్లేదు, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు సార్. రెస్పాన్స్ కోసం వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు సార్. అప్పటికి చాలాసార్లు వాళ్ళని అందరినీ విచారిస్తున్నారు సార్ వాళ్ళని కూడా, కానీ ఎటువంటి వాళ్ళకు కూడా క్లూ దొరకక వాళ్ళు సతమతమవుతున్నారు సార్. ఐశ్వర్య, నువ్వు ఎక్కడున్నా సరే నేను చెప్పేది విను, మన ఇద్దరం సపరేట్గా ఉందాం, లేకపోతే నువ్వు ఎక్కడున్నా నాకు ఫోన్ చేయి, ఆడికొచ్చి ఆనే బతుకుతాం. కావాలంటే మమ్మీ డాడీ వాళ్ళైనా సపరేట్ ఉంటారు, కానీ మన ఇద్దరి మధ్య వల్ల పిల్లలు ఆగమైపోతారు. కాబట్టి మనందరం కలిసి ఏదైనా సపరేట్గా పోయి బతుకుతాం, దూరంగా బతుకుతాం. కావాలంటే నువ్వు ఏమైనా చేసినా సరే సరే నాకు ఫోన్ అయినా చేయి, లేకపోతే మీ పేరెంట్స్కైనా ఫోన్ చేయి, లేకపోతే పోలీసులకైనా ఫోన్ చేయి, ఒక చిన్న రెస్పాన్స్ అయితే మాకు ఇవ్వు, మనం సపరేట్గా ఉందాం. నీ ఒపీనియన్ నువ్వు, నేనైతే నేను వదులుకోను ఐశ్వర్య, నువ్వు ఎక్కడున్నా సరే నాకు కావాల్సిందే, నా పిల్లలు మనందరం ఆగమైపోతున్నాం, మనందరం కలిసి మెలిసి మళ్ళీ కలుద్దాం ఐశ్వర్య, సపరేట్గా ఉందాం, వచ్చినట్టు రా ఐశ్వర్య, ఒక చిన్న రెస్పాన్స్ ఇవ్వ ప్లీజ్, నీకు దండం పెడతా ఐశ్వర్య.
ఐశ్వర్య గారు, మీ భర్త రాజేష్ ఎంతో దుఃఖంలో ఉన్నాడు. మరి మీ ఇద్దరు అమ్మాయిలు, పెద్ద పాప అయితే వాళ్ళ అక్క దగ్గర ఇంటికాడ ఉన్నది, ఆమె ఆరోగ్యం కూడా బాగాలేదంట. చిన్న పాప నిద్రలో కూడా మమ్మీ కావాలి అని ఏడుస్తున్నది. మరి తను కూడా నిద్ర మాత్రం వేసుకుని పడుకుంటున్నాడు. దయచేసి మీరు దగ్గరలో ఎక్కడ ఉంటే ఇతనికి ఫోన్ చేయండి, లేదా పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి. మీకు.